హండ్రెడ్ రూపీస్కి టీ షర్ట్ ఉంది మన దగ్గర వచ్చేసి బ్రాండెడ్లో చూసుకోవచ్చు. ప్రీమియం బ్రాండ్ అన్నమాట. టామీ హిల్ఫిగర్ మోడల్ ఇది. లెనిన్ క్లాత్ ఫుల్ ఫ్లెక్సిబుల్ ఉంటుంది, సింక్ అవ్వదు, షేడ్ అవ్వదు, కలర్ కూడా షేడ్ అవ్వదు మనకి.
Okay
ఇది ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అనమాట. లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి దీంట్లో మనకి. దీంట్లో కలర్ వేరియంట్స్ కూడా ఉన్నాయి. మనకి ఆన్లైన్లో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉందండి. చూసుకోవచ్చు మీరు ఒకసారి ప్రైస్. సేమ్ షూ అండి ఇది. యాక్చువల్లీ మనం అమ్మింది త్రీ థౌసండ్ టూ హండ్రెడ్, ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అనమాట.
okay
బెస్ట్ క్లియరెన్స్ నడుస్తుంది. పూమా నైట్రో చాలా కంఫర్టబుల్ షూస్ ఇది రన్నింగ్కి. రన్నింగ్ పోలీస్ వాళ్ళకి, ఈవెంట్స్ వాళ్ళకి అయితే చాలా కంఫర్టబుల్ అనమాట ఇది. Sixteen sixteen thousand M R P colour పెడుతూ సో మనకు ఆఫర్లో only two thousand five hundred వస్తుంది. ప్రీమియం కలెక్షన్. మీరు ఒకసారి షో షోరూంలో కంపేర్ చేసి ఇక్కడ వచ్చి జస్ట్ చూడండి, మీకు వర్త్ ఆఫ్ కాస్ట్ అయితేనే కొనుక్కొని వెళ్ళండి. ఇప్పుడు అది కాక క్లియరెన్స్ సేల్ నడుస్తుంది మన దగ్గర.
okay
చాలా Best price ఉన్నాయండి, మంచి ప్రైజెస్లో ఇస్తున్నాం మనం ఇప్పుడు.
okay.
Crocs lighted mostly trending articles ఇవి.
ఇవి ప్రైజెస్ ఎంతన్నా?
హైదరాబాద్ మొత్తంలో తిరిగి ఇంట్లో బెస్ట్ ప్రైస్ ఎక్కడ దొరకదు మీకు, ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఇంకా మన దగ్గర వచ్చేసి బెల్మెన్ షూ అండి. చాలా తో బ్రాండ్ ఇది. మీరు బ్రాండ్ కూడా చూసుకోవచ్చు మోడల్ ఒకసారి. ప్రాపర్ ఆర్టికల్ ఉంటుందండి ఇది, విత్ బాక్స్తో సహా ఉంటుంది. మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి దీంట్లో extra ten ten to fifteen percent వరకు డిస్కౌంట్ వస్తుందండి. మీరు ఒకసారి జాకెట్ క్వాలిటీ చూడొచ్చు ఒకసారి ఫ్యాబ్రిక్ పట్టుకొని, చాలా మందం ఉందండి ఇది.
చాలా స్మూత్ ఉంది.
ఇది ప్రైస్ వచ్చేసి మీరు ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు ఒకసారి. M R P price seventeen double nine ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ డబల్ నైన్. ఈ మంత్ ఎండింగ్ వరకే ఆఫర్ ఉంటుందండి.
హాయ్ అన్న.
Hi sir, welcome to software.
అన్న, మన దగ్గర ఏం స్పెషాలిటీ అన్న?
మన దగ్గర వచ్చేసి బ్రాండెడ్లో వచ్చేసి అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. షూస్ కలెక్షన్స్లో, టీ షర్ట్ కలెక్షన్స్లో ఉంటాయి. మన దగ్గర మోర్ ప్రిఫరెన్స్ వచ్చేసి షూస్ కలెక్షన్స్లో ఉంటాయండి. మొత్తం అన్ని బ్రాండ్స్ దొరికిపోతాయి. Nike, Adidas, Puma, Under Armour, Asics, తర్వాత మోస్ట్లీ అన్ని బ్రాండ్స్ దొరికిపోతాయి. విత్ బాల్ మ్యాన్తో సహా దొరికిపోతాయి. మన దగ్గర ప్రీమియమ్స్ ఆర్టికల్స్ ఉంటాయి, తర్వాత వచ్చేసి ఒరిజినల్స్ ఆర్టికల్స్ ఉంటాయండి. ప్రీమియమ్స్ ఆర్టికల్స్ వచ్చేసి మొత్తం ఇంటర్నేషనల్ కంపెనీసే ఉంటాయండి. బయట కంపేర్ చేసుకుంటే మీకు బయట షాప్ల కంటే తర్వాత ఆన్లైన్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ఉంటాయండి మన దగ్గర. ఒరిజినల్స్ అయినా ప్రీమియమ్స్ అయినా చాలా అంటే చాలా better quality and better price కూడా అవైలబిలిటీ ఉంటుంది అనమాట.
ఒకసారి మన లొకేషన్ చెప్పవా అన్న?
మన లొకేషన్ వచ్చేసి కొత్తపేట అండి. Victoria Memorial metro station, pillar number one six double two exact ఆపోజిట్లో ఉంటుందండి. మనకి ఆపోజిట్లో మెట్రో స్టేషన్ కూడా అవైలబుల్ ఉంది. Victoria Memorial metro station walkable డిస్టెన్స్లో ఉంటుందండి.
నాకు కొంచెం కలెక్షన్ చూపిస్తావా అన్న?
మన దగ్గర స్టార్టింగ్ కలెక్షన్స్ వచ్చి ప్రీమియమ్స్ అండి. ఇప్పుడు అదే కాక మన దగ్గర స్పెషల్ డిస్కౌంట్ నడుస్తుందండి, క్లియరెన్స్ సేల్ నడుస్తుంది యాక్చువల్లీ. దీనిలో మనం చూసుకోవచ్చు అండి, నైకీ రియాక్ట్ ఎక్స్ మోడల్ ఇది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు ఈ మోడల్ వచ్చేసి. దీనిలో మన కలర్ వేరియంట్స్ కూడా ఉన్నాయి. సోల్ సోల్ కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి. Full rough and tough use చేయొచ్చు అండి. వాషబుల్ అండ్ వాటర్ ప్రూఫ్ ఇది. మనకి దీనిలో కలర్ వేరియంట్స్ కూడా ఉన్నాయి. మనకి ఆన్లైన్లో ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉందండి. చూసుకోవచ్చు మీరు ఒకసారి ప్రైస్. సేమ్ షూ అండి.
మన దగ్గర ఎంత అన్న ప్రైస్ అది?
మన దగ్గర ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ వస్తుంది అన్న. క్లియరెన్స్ సేల్ నడుస్తుంది.
Seventeen hundred.
ఈ ఆఫర్ మనకి ఓన్లీ టెన్ డేస్ వరకు మాత్రమే అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది యాక్చువల్లీ మనం అమ్మింది త్రీ థౌసండ్ టూ హండ్రెడ్, ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అనమాట.
Okay
బెస్ట్ క్లియరెన్స్ సేల్ నడుస్తుంది. సైజెస్ మాత్రం లిమిటెడ్ సైజెస్ సైజెస్ ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు మోడల్స్ ఇవి.
okay.
ఈ ఫుల్ స్టాక్ కూడా మనకి సెక్షన్ అంతా కూడా మనకి only seventeen hundred to nineteen hundred బిలోలో Jordan shoes కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. చూసుకోవచ్చు. రిబోక్లో క్యాజువల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ మోడల్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఉంది. దీనిలో కూడా మన కలర్ వేరియంట్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు ఒకసారి. ఇవన్నీ ప్రీమియమ్స్ కలెక్షన్స్ అనమాట.
ఓకే
అడిడాస్లో స్నీకర్స్ ఉన్నాయి, విత్ బ్రాండ్తో లోగోతో సహా ఉంటుంది అనమాట. సో స్కా స్కానర్ ఆర్టికల్ నెంబరు మొత్తం బ్రాండ్ నేమ్తో సహా ఉంటుంది అనమాట.
ఓకే
ప్యూర్ ప్రీమియమ్స్ అనమాట ఇవి.
ఓకే
ఈ కలెక్షన్స్ అంతా కూడా only seventeen hundred to nineteen hundred below ఉన్నాయి. స్పోర్ట్స్ మోడల్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు దీని గ్రిప్ ఎలా ఉందో.
అంటే ఆల్ టైప్ ఆఫ్ షూస్ ఉన్నాయన్న మన దగ్గర?
ఆల్ టైప్ ఆఫ్ షూస్ ఉంటాయి, casuals, sneakers, Sports, formals కూడా అవైలబుల్ ఉన్నాయి.
Formals. Okay
తర్వాత స్నీకర్స్లో ఓన్ it's tiger model, ఇది చాలా ట్రెండింగ్ మోడల్ వచ్చేసి యూనిసెక్స్ మోడల్ ఇది. మెన్ are women ఎవరైనా వేసుకోగలరు ఇది.
okay
దీనిలో కూడా కలర్ వేరియంట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి మనకు ప్రైస్ వచ్చేసి ఇప్పుడు క్లియరెన్స్ ఆఫర్లో ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్. ఈ ఆఫర్ మనకు వచ్చేసి టెన్ డేస్ వరకు మాత్రమే ఉంటుంది. Actually three zero four nine ఉండే ఆఫ్టర్ డిస్కౌంట్, ఇప్పుడు ఓన్లీ ఆఫర్లో seventeen hundred.
seven hundred.
Best offer ఉందండి క్లియరెన్స్లో. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి మనకి. జోడాన్స్లో కూడా చూసుకోవచ్చు అండి.
అంటే డేట్ ఎప్పుడు వరకు ఉంటుంది అన్నది?
డేట్ ఇప్పుడు మీరు ఈ వీడియో అప్లోడ్ చేసిన తారీఖు నుంచి ఎగ్జాక్ట్లీ టెన్ డేస్ వరకు టెన్ డేస్ వరకు అయితే ఆఫర్ ఉంటుందండి.
Okay
చూసుకోవచ్చు. ఇది ఎయిర్ ఎయిర్ జోర్డాన్ మోడల్, ఇది మంచి క్వాలిటీ అండి, premium quality with stitching finishing కూడా చూసుకోవచ్చు మీరు ఒకసారి.
ఓకే
ప్రాపర్ ప్రీమియం అన్నమాట. ఇది చూసుకోవచ్చు ఒకసారి, విత్ బ్రాండ్ నేమ్తో సహా స్కానర్ ఆర్టికల్ నెంబర్తో సహా ఉంటుంది. మీరు ఈ నెంబర్ ఆర్టికల్ నెంబర్ కొడితే కనుక మీకు ఆన్లైన్లో కూడా చూపిస్తుంది. D Z five four eight five ఆ నెంబర్ కొడితే మీకు ఆన్లైన్లో కూడా చూపిస్తుంది అండి. కావాలంటే కొట్టి చూడండి ఒకసారి. దీనిలో కూడా మన కలర్ వేరియంట్స్ ఉన్నాయన్నమాట.
ఓకే
ఈ మోడల్స్ వచ్చేసి ఇవి ప్రైస్ వచ్చేసి only nineteen hundred, three thousand eight hundred ఉన్న షూస్ ఇప్పుడు మనకు ఆఫర్లో ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్. దీంట్లో colour చాలా వేరియంట్స్ ఉన్నాయి.
okay
సైజెస్ మాత్రం లిమిటెడ్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ మాత్రం ఎక్కువనే ఉన్నాయి. సైజెస్లో లిమిటెడ్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మనం ఈ సెక్షన్ అంతా కూడా చూసుకోవచ్చు అండి ఒకసారి. ఓన్లీ ఈ సెక్షన్ అంతా ప్రీమియం సెక్షన్.
మొత్తం అన్ని ప్రీమియం.
మనకు ప్రైస్ రేంజ్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ నుంచి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ బిలో అనమాట.
ఓకే.
ఇంకా మన దగ్గర వచ్చేసి క్రాక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Crocs light mostly trending articles ఇవి.
ఇవి ప్రైసెస్ ఎంతన్నా?
హైదరాబాద్ మొత్తంలో తిరిగి ఇంట్లో బెస్ట్ ప్రైస్ ఎక్కడ దొరకదు మీకు. ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి, చాలా బెస్ట్ ప్రైస్. దీనిలో కలర్ టూ థౌజండ్ వరకు అమ్ముతారు సేమ్ కాపీస్ ఇవి.
బయట నార్మల్గా టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఉంటాయి కదన్నా?
మన దగ్గర ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. చూసుకోవచ్చు, లైటెడ్ విత్ బ్రాండ్ అంతా సహా ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్.
Okay
కలర్స్ దాదాపు అంటే ఒక సెవెన్ ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. లైటెడ్లోనే సెవెన్ ఎయిట్ కలర్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మనం ఒకసారి.
okay
ఇంకా ఇది ఎక్కువ ట్రెండింగ్ కలర్ అంటే ఈ కలర్ మన దగ్గర, ash colour and black colour చాలా ట్రెండింగ్ కలర్ మన దగ్గర వచ్చేసి. లిమిటెడ్ స్టాక్ అయితే చాలా బల్క్లో ఉన్నాయి క్రాక్స్లో. మనకి ఎప్పుడు వచ్చినా Crocs three sixty five days ఉంటాయి క్రాక్స్లో. తర్వాత వచ్చేసి క్రాక్స్ హైకర్స్ కూడా ఉన్నాయి. ఈ మోడల్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఓన్లీ.
okay
model చూసుకోవచ్చు, ప్యూర్ బ్రాండెడ్ అనమాట, ఇంపోర్టెడ్ ప్రీమియం బ్రాండ్స్ అనమాట ఇవి. చూసుకోవచ్చు, దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మోడల్ చాలా వేరియంట్స్ ఉంటాయండి మన దగ్గర వచ్చేసి. ఫుల్ బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర.
ఓకే
క్రాక్స్ హైకర్స్ మోడల్ ఇది.
ఇంకా ఎకో మోడల్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే.
ఇవన్నీ ప్రీమియమ్స్. ఇప్పుడు మన దగ్గర ఒరిజినల్స్లో వచ్చేసి స్లైడ్స్ ఉన్నాయండి అడిడాస్. ఇవి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్స్. ఇవి మీరు ఎంఆర్పి చూసుకోవచ్చు, టూ టూ డబల్ నైన్ ఉంది. After discount selling price triple nine ఉంది. ఇప్పుడు ఆఫర్లో మనకి only eight fifty.
Eight fifty.
Hundred percent original ఇది Adidas slides, only eight fifty అనమాట. దీనిలో కలర్స్ కూడా చూసుకోవచ్చు, చాలా వేరియంట్స్ ఉన్నాయి వీటిలో మనకు.
అన్న, సైజెస్ ఆల్ సైజ్ దొరుకుతాయి అన్న?
సైజెస్లో ఇప్పుడైతే క్లియరెన్స్ నడుస్తుంది, బట్ కొన్ని లిమిటెడ్ సైజెస్ ఉన్నాయన్నమాట. అన్నిట్లో అన్ని సైజెస్ దొరకవు మనకి. శాండిల్స్ కూడా ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవి కూడా only eight fifty rupees, hundred percent original sandals ఇవి, అడిడాస్ బ్రాండెడ్ ఇవి. ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ ఆఫర్లో మనకి. యాక్చువల్లీ ఫోర్టీన్ హండ్రెడ్ ఉండేవి, ఓన్లీ Eight ఫిఫ్టీకి వస్తుంది ఇప్పుడు ఆఫర్లో.
Okay.
లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, మీరు తొందరగా విజిట్ అవ్వండి, మీకు మంచి స్టాక్ అయితే దొరుకుతుందండి. తర్వాత వచ్చేసి మన దగ్గర ఇంకా ప్రీమియమ్స్లో Under Armour, New Balance collections కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు.
Okay.
ఇది ప్రాపర్ బ్రాండ్ బ్రాండ్ అనమాట. ఇది రన్నింగ్ అండ్ జిమ్ చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు మీరు లోపల కూడా ఒకసారి.
Okay.
With brand name article స్కానర్తో సహా ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి ఇది, వాషబుల్ కూడాను. తర్వాత న్యూ బ్యాలెన్స్లో కూడా ఆఫర్ ఉంది.
Okay.
ఇది మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ త్రిబుల్ నైన్ పడుతుందండి. ఇది మనకి న్యూ బ్యాలెన్స్లో nine zero six zero model ఇది.
Okay.
తర్వాత అడిడాస్ ఎస్బిఎల్ త్రీ ఫిఫ్టీ, ఇది మన దగ్గర మిలియన్స్లో వ్యూస్ పోయింది. ఇది చాలా సేల్ అయింది ఈ మోడల్ వచ్చేసి, చాలా Trending article కూడా ఇది మనకి.
Okay.
Adidas S B L three ఫిఫ్టీతో brand నేమ్తో సహా ఉంటుందండి. బూస్ట్ Model ఇది, థర్మాకోల్ జిమ్ముకి అయితే చాలా బాగుంటుంది ఇది మోడల్ వచ్చేసి.
Okay. Okay.
Only two thousand five hundred అండి మనకి ఈజీస్ వచ్చేసి. అండర్ ఆర్మర్ వచ్చేసి టూ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉంది. మోడల్ చూసుకోవచ్చు. దీనిలో కూడా కలర్ వేరియంట్ చాలా ఉన్నాయి.
Okay.
Sizes మాత్రం లిమిటెడ్ సైజెస్ ఉన్నాయండి, మీరు తొందరగా విజిట్ అవుతే సైజెస్ దొరుకుతాయి. పూమా నైట్రో చాలా కంఫర్టబుల్ చూసేది రన్నింగ్కి, రన్నింగ్ పోలీస్ వాళ్ళకి, ఈవెంట్స్ వాళ్ళకి అయితే చాలా కంఫర్టబుల్ అనమాట ఇది. Sixteen sixteen thousand M R P colour పెడుతూ సో మనకు ఆఫర్లో only two thousand five hundred వస్తుంది. Premium collection, rough and tough use చేయొచ్చు మీకు, don't worry.
Okay.
Full గ్రిప్తో ఉంటుంది అనమాట, కింద మీదేసి తొక్కినేం కాదు ఇది.
Okay.
Light weight కూడా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఇంకా చాలా వేరియంట్స్ ఉన్నాయి. మీరు ఒకసారి షోరూంలో కంపేర్ చేసి ఇక్కడ వచ్చి జస్ట్ చూడండి, మీకు వర్త్ ఆఫ్ కాస్ట్ అయితేనే కొనుక్కొని వెళ్ళండి. ఇప్పుడు అది కాక క్లియరెన్స్ సేల్ నడుస్తుంది మన దగ్గర, చాలా బెస్ట్ ప్రైస్ ఉన్నాయండి, మంచి ప్రైజెస్లో ఇస్తున్నాం మనం ఇప్పుడు.
Okay. Okay.
Only two thousand five hundred, మంచి షూ ఇవి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు ఇవి. తర్వాత వచ్చేసి ఈ సెక్షన్ అంతా మనకి టూ ఫైవ్ నుంచి త్రీ ఫైవ్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి.
Okay.
ఇంకా మన దగ్గర వచ్చేసి ఫార్మల్స్లో లిమిటెడ్ కలెక్షన్స్ ఉన్నాయి. లాంగ్వేజ్ బ్రాండ్ అండి ఇది మోడల్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎంఆర్పిది.
ఓకే.
ఇప్పుడు మనకు ఆఫర్లో only triple nine triple nine చాలా బెస్ట్ ప్రైస్ ఉంది.
Triple nine.
ఇది కూడా మీరు ఎంఆర్పి చూసుకోవచ్చు ఒకసారి. ఫోర్ ఫోర్ నైన్ జీరో ఉంది ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ త్రిబుల్ నైన్.
Okay.
ఇవి actually three thousand five hundred నుంచి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మనకు up to fifty percent off మాత్రమే అండి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో ఓన్లీ ఫ్లాట్ త్రిబుల్ నైన్. ఇంకా మన దగ్గర వచ్చేసి బెల్మెన్ షూ అండి, చాలా తో బ్రాండ్ ఇది. మీరు బ్రాండ్ కూడా చూసుకోవచ్చు మోడల్ ఒకసారి. ప్రాపర్ ఆర్టికల్ ఉంటుందండి ఇది, విత్ బాక్స్తో సహా ఉంటుంది. ప్రైస్ మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉందండి. మన స్టోర్లో మాత్రం ట్వెల్వ్ థౌసండ్. మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా దీంట్లో extra ten ten to fifteen percent వరకు డిస్కౌంట్ వస్తుందండి. చూసుకోవచ్చు model.
Twelve thousand కాకుండా ఇంకా తగ్గు డిస్కౌంట్ వస్తుందా అన్న?
ఇంకా తక్కువకి వస్తుంది ఈ మోడల్ వచ్చేసి. సైజెస్ మాత్రం ఎయిట్లో ఒక పీస్, టెన్లో ఒక పీస్, రెండు పీసులు ఉన్నాయి. దీంట్లో స్టాక్ మొత్తం అయిపోయినాయి, రెండే పీసులు ఉన్నాయి. తొందరగా విజిట్ అవ్వండి, మంచి స్టాక్ అనమాట ఇది.
ఓకే
చాలా బాగుంది మోడల్ వచ్చేసి. ఇది రెండే పీసులు ఉన్నాయి, తొందరగా విజిట్ అవ్వండి మీరు.
ఓకే
దీంట్లో కలర్స్ వచ్చేసి సింగిల్ కలర్ అండి.
అన్న, ఇప్పుడు మన దగ్గర రాలేని వాళ్ళకి ఏంటన్నా?
ఆన్లైన్ కూడా అవైలబిలిటీ ఉందన్న. మనకి కింద కనిపిస్తున్న నంబర్కి మీకు మీకు ఏం కావాలో వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము ఫొటోస్ కూడా పంపిస్తాం.
ఓకే.
మనకి ఇది కూడా చూసుకోవచ్చు, M R P price seven thousand five hundred ఉంది. మనకి ఇది కూడా ఆఫర్లో only triple nine, hundred percent original brand, language brand ఇది, విత్ బాక్స్ సహా వస్తుంది. ఈ online all over India delivery ఉంది, ప్రీపెయిడ్ డెలివరీ మాత్రం అవైలబుల్ ఉంటుంది అనమాట మనకి.
ఆన్లైన్ అంటే ఎక్కడ వరకు డెలివరీ చేస్తారన్న? all over India delivery ఉంటుంది.
ఇంకా మంచి మంచి కలెక్షన్స్లో ఇంకా రిబోక్ ఒరిజినల్స్ అయితే సిక్స్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. చూసుకోవచ్చు మోడల్స్ ఇవి, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
లేడీస్ అండ్ మెన్ ఎవరైనా వేసుకోవచ్చు. యూనిసెక్స్ మోడల్స్, వాకింగ్కి జిమ్కి చాలా బాగుంటాయి ఈ మోడల్స్ వచ్చేసి. తర్వాత వచ్చేసి హెచ్ఆర్ఎక్స్ బ్రాండ్లో సెవెన్ సైజ్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్ ఓన్లీ ఇవి.
ఓకే
థౌజండ్ నైంటీ నైన్ అమ్మిన షూస్, త్రిబుల్ నైన్ అమ్మిన షూస్ ఇప్పుడు సిక్స్ హండ్రెడ్లో వస్తున్నాయి ఆఫరు. లిమిటెడ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఈ సెక్షన్ అంతా మనకి seven hundred to six hundred నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా శాండిల్స్లో మనం కలెక్షన్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఎయిట్ ఫిఫ్టీ మాత్రమే పడుతున్నాయి అడిడాస్ శాండిల్స్. తర్వాత వైల్డ్ క్రాఫ్ట్, ఇది వచ్చేసి బ్రాండ్ ఆన్లైన్లోనే ఆఫ్టర్ డిస్కౌంట్ రెండు వేల మూడు వందలు ఉందండి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఇది. మన దగ్గర వచ్చేసి చూసుకోవచ్చు మీరు ఒకసారి, ఎంఆర్పి కూడా టూ టూ డబల్ నైన్ ఉంది. మన దగ్గర ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు ఆఫర్లో.
okay
Twenty three hundred after discount ఆన్లైన్లోనే ఉంది, మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సింగిల్ కలర్ ఉంది, కాకపోతే నైన్ టెన్ సైజెస్ లెవెన్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. మనకి కలెక్షన్స్ కూడా eight hundred to eight fifty మాత్రమే అవైలబుల్ అనమాట. లేడీస్కి ఇంకా ఇంపోర్టెడ్ మోడల్స్ ఉన్నాయి, Cracks model ఇవి లేడీస్కి.
frock side.
ఈ ఆఫర్లో మనకి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. ఆన్లైన్లో సిక్స్టీన్ హండ్రెడ్ ఉన్నాయి, మన దగ్గర సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంది.
Okay
same brand. దీంట్లో ఇంకా కలర్ వేరియంట్స్ కూడా ఉన్నాయి, మోడల్స్ కూడా ఉన్నాయి. ఇవి మోడల్స్ బాయ్స్కి ఫోమ్ రన్నర్ మోడల్స్ అనమాట, అడిదాస్ మోడల్ ఇవి.
okay
Only five hundred rupees. Eight eight number వరకు ఉన్నాయి దీంట్లో. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వైట్ కలర్ చూసుకోవచ్చు మోడల్స్ ఇవి. ఫోమ్ రన్నర్ మొత్తం వాడి వాడి అరిగిపోవాల్సింది అని తీపిదే ఉండదు ఇది, నో problem.
okay
ఇంకా మన దగ్గర లేడీస్ స్లిప్పర్స్ కూడా అవైలబుల్ ఉందండి. లెదర్ చెప్పులు ఫోర్ హండ్రెడ్ ఓన్లీ. చూసుకోవచ్చు మోడల్స్ ఇవి. త్రీ సిక్స్టీ ఫైవ్ మంచి బ్రాండ్ ఇది, ప్యూర్ లెదర్ మోడల్ ఇవి. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే
ఇంకా మన దగ్గర వచ్చేసి ఇంకా మెయిన్ టీ షర్ట్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి, మీకు అవి కూడా చూపిస్తా ఒకసారి.
అన్న, మనం ఇప్పుడు ఏం కలెక్షన్స్ అన్న?
ఇంకా మన దగ్గర వచ్చేసి టీ షర్ట్లు అయితే మంచి ఆఫర్ ఉంది. హండ్రెడ్ రూపీస్కి టీ షర్ట్ ఉంది మన దగ్గర వచ్చేసి బ్రాండెడ్లో చూసుకోవచ్చు. ప్రీమియం brand అన్నమాట, టామీ హిల్ఫిగర్ మోడల్ ఇది.
Okay
లెనిన్ క్లాత్ ఫుల్ ఫ్లెక్సిబుల్ ఉంటుంది, సింక్ అవ్వదు, షేడ్ అవ్వదు, కలర్ కూడా షేడ్ అవ్వదు మనకి ఇది.
okay
ఓన్లీ hundred rupees అనమాట.
okay
లిమిటెడ్ సైజెస్ ఉన్నాయి దీంట్లో. కలర్స్ కలెక్షన్స్ మాత్రం దండిగానే ఉన్నాయి, కాకపోతే సైజెస్లోనే లిమిటెడ్ మోడల్స్ ఉన్నాయి.
okay
చూసుకోవచ్చు. ఇది పిలా model, ఇది ఫుల్ ఫ్లెక్సిబుల్ ఉంటుందండి.
okay
Only hundred rupees. Cotton T shirts కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇవి కూడా ఓన్లీ hundred rupees.
okay
దీంట్లో టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే
సైజెస్ వచ్చేసి ఎస్ సైజ్ నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. కలెక్షన్స్ అంతా ఏవి తీసుకున్నా మీకు హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
ఓకే.
ఎన్ని తీసుకోవచ్చు, ఎన్ని తీసుకున్నా అన్ని హండ్రెడ్లు అంతే. ఇంకా మన దగ్గర వచ్చేసి బట్టలలో ఇంకా చాలా వేరియంట్స్ ఉన్నాయి. స్కెచెస్లో ఒరిజినల్ స్పోర్ట్స్ ఉన్నాయండి, చూసుకోవచ్చు.
Okay.
ఇవి ఒరిజినల్స్, ఇవి థౌజండ్కి త్రీ అండి T-Shirts.
Thousand
దీంట్లో సైజెస్ మాత్రం ఓన్లీ ఎస్ ఎమ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Six hundred each one. ఇప్పుడు ఆఫర్లో మనకి థౌజండ్కి త్రీ టీ షర్ట్లు అండి.
okay.
Only S to M size మాత్రమే అవైలబుల్ ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు మీరు ఒకసారి. బాడీ ఫిట్టింగ్ మోడల్ ఇది చాలా బాగుంటుందండి.
Okay.
కలర్ కూడా షేడ్ అవ్వదు హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఇంకా మన దగ్గర టీ షర్ట్లు హుడీస్ టైప్ ఇవన్నీ థౌజండ్కి త్రీ ఉన్నాయన్నమాట.
Okay.
ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇవన్నీ మనకు థౌజండ్కి త్రీ. చలికాలంలో స్వెటర్ చాలా బాగుంటుందండి. హుడీస్ మోడల్ ఇవి ఓన్లీ థౌజండ్కి త్రీ.
Thousand
collections అన్నీ కూడా మనకి థౌజండ్కి త్రీ. ఇంతేకాకుండా మన దగ్గర ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ బ్రాండ్ ఉంది. అల్టిమేట్గా ఉంటుంది స్టాక్ మాత్రం, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు అది కింద ఉంది, చూపిస్తాం సార్. ఇప్పుడు వచ్చేసి మనకు టీ షర్ట్లు అయితే కనుక ఇది బ్రాండ్ చూసుకోవచ్చు, ఫ్రీ అసెంబ్లీ బ్రాండ్ అండి. చాలా లైట్ వెయిట్ అండ్ తేలిగ్గా ఉంటుంది. ఇది మన ప్రైస్ వచ్చేసి ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ ఉండే. ఇప్పుడు ఆఫర్లో మనకి థౌజండ్కి ఫైవ్ టీ షర్ట్స్ అండి. మన కలర్స్ కూడా సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి టోటల్లీ, చూసుకోవచ్చు ఒకసారి. మనకి దీంట్లో ఎస్ సైజ్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఇవి రెగ్యులర్ సైజ్ కంటే ఒక సైజ్ చాలా పొడవే ఉంటుంది. యాక్చువల్లీ మీకు ఫుల్ కలెక్షన్ ఉన్నాయి వీటిలో. ఈ బ్రాండ్లో అయితే కనుక ఓన్లీ థౌజండ్కి ఫైవ్ టీ షర్ట్స్ అనమాట.
అన్న, ఇప్పుడు మీరు ఆన్లైన్ డెలివరీ ఉంది అన్నావు కదన్న, దాంట్లో మినిమం బిల్ ఏమైనా చేయాలన్నా ఎంతైనా పర్చేజ్ చేయొచ్చు?
అవును సార్. మినిమం బిల్ అనేది తెలియదు, సింగిల్ పేరు తీసుకున్నా కూడా మనం ఆన్లైన్ ప్రొవైడ్ చేస్తాం అనమాట.
ఓకే.
ఇప్పుడు మన దగ్గర నెక్స్ట్ లెవెల్ బ్రాండ్ ఉందండి, త్రీ సిక్స్టీ ఫైవ్ బ్రాండ్. ఇది మీరు క్వాలిటీ చూసుకోవచ్చు ఒకసారి, అల్టిమేట్గా ఉంటుంది. దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు మనకి ఓన్లీ ఆఫర్లో ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి.
ఓకే.
దీంట్లో కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి జాకెట్ క్వాలిటీ చూడొచ్చు ఒకసారి, ఫ్యాబ్రిక్ పట్టుకొని చాలా మందం ఉందండి ఇది.
చాలా స్మూత్ ఉంది.
ఇది ప్రైస్ వచ్చేసి మీరు ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు ఒకసారి. M R P price seventeen double nine ఉందండి. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ డబల్ నైన్. ఈ మంత్ ఎండింగ్ వరకే ఆఫర్ ఉంటుందండి.
Okay.
చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. తొందరగా విజిట్ అవుతే మీకు మంచి మంచి కలెక్షన్స్ దొరుకుతాయండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి జాకెట్స్ ఇవి.
Okay.
చాలా బాగున్నాయి మోడల్స్ వచ్చేసి. ఇంకా మన దగ్గర టీ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి త్రీ సిక్స్టీ ఫైవ్ బ్రాండ్లు. మనకి ఈ మోడల్స్ వచ్చేసి only two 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 fifty rupees అండి. దీంట్లో ప్లెయిన్ ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి. కలర్స్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉన్నాయి.
Okay.
ఇవి కూడా మనకి ఎస్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. Only two fifty rupees. Round neck collar T shirts, multi colours కూడా అవైలబుల్ ఉన్నాయండి. టై అండ్ డై మోడల్ ఇది.
ఓకే.
చాలా కలర్స్ ఉన్నాయండి. మీరు కలెక్షన్స్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఎంత కలెక్షన్స్ అండి. ఈ బ్రాండ్ అంతా మంచి బ్రాండ్ త్రీ సిక్స్ ఫైవ్ ఇది. ఇంకా మన దగ్గర పోలో టీ షర్ట్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మనకి twelve ninety nine, buy one get one offer ఉండే. ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి థౌజండ్కి త్రీ టీ షర్ట్స్ అండి. మీకు నచ్చిన మోడల్, నచ్చిన సైజ్ ఏదైనా తీసుకోవచ్చు, నచ్చిన కలర్. థౌజండ్కి త్రీ టీ షర్ట్స్ అండి. మనకి తర్వాత మెర్సు టీ షర్ట్స్ కూడా ఉన్నాయి.
ఈ shirt cum T shirt model అండి, చాలా బాగుంటుందండి. దీంట్లో కూడా మనకి కలర్ వేరియంట్ చాలా బాగున్నాయండి. చాలా దండికి కూడా ఉన్నాయి. ఈ మోడల్ చూసుకోవచ్చు ఒకసారి. ఫ్యాబ్రిక్ కూడా లెనిన్ క్లాత్ టైప్ చాలా బాగుందండి. ఇది ఒకసారి చూడవచ్చు ఒకసారి. థౌజండ్కి త్రీ టీ షర్ట్స్ అండి. మనకు బెస్ట్ ఆఫర్ ఉంది. ఈచ్ వన్ సెవెన్ హండ్రెడ్ ఉంది. ఇప్పుడు థౌజండ్కి త్రీ టీ షర్ట్స్ ఇస్తున్నాం. క్లియరెన్స్ సేల్, మంచి ప్రైజెస్ ఉన్నాయండి. మన స్టోర్ తొందరగా విజిట్ అవ్వండి. మన అడ్రస్ వచ్చేసి Kothapet Victoria Memorial metro station, pillar number one six double two ఆపోజిట్లో ఉంటుందండి. Thank you.